Hi friends, welcome to temple vlogs Renuka. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు మన టెంపుల్ వ్లాగ్స్ లో నేను మీకు చూపిస్తున్న టెంపుల్ వచ్చేసి పల్నాడు జిల్లా అమరావతి మండలం లింగాపురం గ్రామంలో ఉన్నటువంటి శ్రీ గంగా బ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామివారి దేవస్థానాన్ని. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు కూడా వస్తుంది. రెండు వేల ఐదవ సంవత్సరంలో స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఆ రోజు నుంచి స్వామివారికి నిత్య పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. విశేషంగా స్వామివారు వివాహం కాని వారికి అలాగే సంతానం లేని వారికి కొంగు బంగారంగా ఇక్కడ విరాజిల్లుతున్నారు. చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా స్వామివారిని ఎంతో భక్తి శ్రద్ధలతో కొలుస్తూ ఉంటారు. స్వామివారి ఆలయానికి పన్నెండు మంది కమిటీ సభ్యులు ఉన్నారు. సంవత్సరానికి ఒకరు చొప్పున స్వామివారి యొక్క పూజా కార్యక్రమాలన్నింటినీ కూడా దగ్గరుండి చూసుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇక స్వామివారి టెంపుల్లో జరిగేటువంటి విశేష పూజా కార్యక్రమాల గురించి తెలుసుకుందాం. చైత్రమాసం ఉగాది పండుగ పర్వదినం రోజున పంచాంగ శ్రవణ కార్యక్రమం జరుగుతుంది. స్వామివారికి నిత్య అభిషేకాలు జరుగుతాయి. అలాగే ప్రతి సోమవారం స్వామివారికి పంచామృతాలతో అభిషేక కార్యక్రమాలు చేస్తారు. అలాగే స్వామివారి యొక్క ఆలయ వార్షికోత్సవం రోజున శాంతి కళ్యాణ మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. వినాయక చవితి పండుగకి గణపతి స్వామివారి యొక్క నవరాత్రుల కార్యక్రమం జరుగుతుంది. కార్తీక మాసంలో మల్లేశ్వర స్వామివారికి నిత్య పూజా కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే మహాన్యాసపూర్వకంగా అభిషేకాలు చేస్తారు. అలాగే చివరి రోజున వచ్చినటువంటి భక్తులందరికీ కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అలాగే మాఘమాసం చివరి రోజున స్వామివారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. దసరా దేవి నవరాత్రులు అమ్మవారికి తొమ్మిది రోజులు కూడా తొమ్మిది రకాల అలంకారాలు చేస్తారు. అమ్మవారిని దర్శించుకునేందుకు చుట్టుపక్కల గ్రామాల నుంచి ప్రజలందరూ కూడా స్వామివారి ఆలయానికి తరలి వస్తారు. ఈ టెంపుల్ యొక్క టైమింగ్స్ వచ్చేసి ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుంచి పదకొండు గంటల వరకు ఉంటుంది. తిరిగి సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు స్వామివారి యొక్క దర్శనం మనకి అందుబాటులో ఉంటుంది.
దేవతాభ్యో నమః.
దైవీః స్వస్తిరస్తు నః.
ఓం అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరేభ్యః సర్వేభ్యో సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దధాతి. నిత్య శ్రీరస్తు నిత్య సన్మంగళాని భవంతు సమస్త శ్రీరస్తు సన్మంగళాని భవంతు. ఆనందదీపం దర్శయామి ఆనందదీపం దర్శయామి. హర నమో పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. ఆనందదీపం దర్శయామి ఆనందదీపం దర్శయామి. ఇది మంత్రపుష్పం. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్త మహాశయులకు మనవి, మా యొక్క ఆలయము పల్నాడు జిల్లా అమరావతి మండలము లింగాపుర గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ గంగా భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి దేవస్థానము. ఈ దేవస్థానము రెండు వేల ఐదులో కొత్తగా నిర్మాణం చేసుకొని ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా స్వామివారికి విశేషముగా పూజలు నిర్వహించబడుతూ ఉన్నవి. ఈ ఆలయానికి పన్నెండు మంది కమిటీ నెంబర్లు ఉన్నారు. నెంబర్లు కూడా అందరూ కూడా విశేషంగా ఎవరి వంతులో వారు బ్రహ్మాండంగా కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఆ స్వామికి జరిగే కైంకర్యాలన్నీ కూడా శ్రద్ధ భక్తులతో నిర్వహిస్తూ, అలాగనే గ్రామంలో భక్తులందరూ కూడా బ్రహ్మాండంగా నిర్వహించుకుంటూ చేసుకుంటూ వస్తూ ఉన్నాము. ఎవరైతే స్వామిని నమ్మి కొలుస్తారో కొలిచిన వారికి కొంగు బంగారమై విరాజిల్లుతున్న మల్లికార్జున స్వామి వారు అలాగనే స్వామివారి కోరికలు తీర్చే తండ్రిగా కొలవబడుతూ ఆ భ్రమరాంబిక అమ్మవారు కూడా మరి ఈ కోరికలు తీరుస్తూ ఉంటుంది అమ్మవారు. ఇక్కడ ఆలయంలో విశేషంగా జంట నాగేంద్ర స్వామి వారు ఉన్నారు. ఆ స్వామివారికి ఎవరైతే వివాహంగా ఆలస్యంగా అవుతున్నట్లయితే వారికి త్వరగా వివాహాలు అవటానికి పూజాదులు, అలాగనే సంతానం లేక బాధపడుతున్న వారికి సంతానాలు, ముఖ్యంగా మంగళవారం రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పంచామృతాలతో అభిషేకాలు గావించబడుతూ ఉంటాయి. ఆ స్వామికి అభిషేకం అయిన తర్వాత ఈ యొక్క మల్లికార్జున స్వామి వారికి రుద్రాభిషేకములు నిర్వహిస్తాం పంచామృతాలతోటి. ఎవరైతే ఈ విధంగా చేస్తారో వారికి తప్పనగా తప్పనిసరిగా సంతానము, వివాహం ఆలస్యమయ్యే వారికి వివాహం తప్పనిసరిగా జరుగుతూ ఉన్నది. ఈ చుట్టుపక్కల పదిహేను గ్రామాల వారు తప్పనిసరిగా అందరూ కూడా విచ్చేసి వారు కోరికలను తెలియజేస్తూ స్వామివారికి ఆ స్వామివారి ఆశీస్సులు పొందుతూ కోరిన కోరికలు తీరుస్తూ కొలవబడుతున్న మల్లికార్జున స్వామివారు. ఈ ఆలయంలో విశేషమైన పూజలు నిర్వహించబడుతూ ఉంటాయి. యజ్ఞ యాగాదులు కూడా నిర్వహించబడుతూ ఉంటాయి. మన కార్తీక మాసంలో పార్థివలింగ ఆకారంతో కూడా మరి అభిషేకాలు, ఎందుకంటే లోపల ఉన్న స్వామి వారికి తాకి ఎవరు అభిషేకం చేయలేరు కాబట్టి మరి పుట్టమట్టితోటి ఐదు అడుగులు లింగాకారాన్ని తయారు చేసి బయట ప్రాంగణంలో పెట్టి భక్తులందరి చేత పంచామృత అభిషేకాలు గావించబడ్డది. అది విశేషమైన పూజగా భావించి చేశాము. అలాగనే కార్తీక మాసంలో అన్నదానాలు కూడా నిర్వహించు చేస్తూ ఉంటారు. మరి ఈ స్వామివారికి విశేషమైన పండగలు శివరాత్రి, కార్తీక మాసము, అలాగనే దసరా పండగ, వినాయక చవితి, ఇవన్నీ కూడా ఈ పండగలన్నీ కూడా బ్రహ్మాండంగా నిర్వహించబడుతూ ఉంటాయి. ఈ ఆలయంలో విశేషమైన ఫలితాలు కూడా పొందిన వారు ఉన్నారు. చుట్టుపక్కల గ్రామాలు దాదాపుగా అచ్చంపేట దగ్గర నుంచి కూడా వచ్చి ఆ ఫలితాన్ని పొందగలిగి ఉన్నారు. గ్రామంలో విశేషంగా చదువుకునే వాళ్ళు వెనకబడి ఉన్నట్లయితే ఆ బృహస్పతికి, నవగ్రహాల బృహస్పతికి పూజ నిర్వహించి సిద్ధిబుద్ధి సమేత వినాయక స్వామి వారికి కూడా అభిషేకం గావించబడి చేస్తూ ఉంటాము. ఎవరైతే ఈ స్వామికి పూజ చేయించాలనుకుంటారో చక్కగా పూజ చేయించుకొని ఆ స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా మరీ మరీ భక్తులందరూ కూడా మనవి చేస్తూ ఉన్నాము. ఓం నమః శివాయ. నమో పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర హర.
చూశారు కదా ఫ్రెండ్స్, lingapuram గ్రామంలో ఉన్నటువంటి శ్రీ గంగా బ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామివారి దేవస్థానాన్ని. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో టెంపుల్ వ్లాగ్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు కూడా వస్తుంది.